హాయ్ అందరికీ నమస్తే అండి. నేను స్రవంతి. ఇది వినాయక చవితి ఊరేగింపు అండి. బలరామకృష్ణుల వేషం. Kaldhariలో ఊరేగింపు చాలా బాగా జరుగుతుందండి. పక్కన వేలువన్ను, అక్కడ కూడా వినాయక చవితి ఊరేగింపు చాలా బాగా జరుగుతుంది. ఈసారి అయితే ఇంకా బాగా జరిగిందండి Kaldhariలో ఊరేగింపు. ఇదైతే పూణే బ్యాండ్ అంటండి. లేడీస్ జెంట్స్ కూడా ఉన్నారు ఈ గ్రూప్లోను. లేడీస్ కూడా డ్రమ్స్ వేసుకుని మెడలోను చాలా బాగా చేశారండి వీళ్ళైతే, బాగుంది. వెనకాల చూసారా ఆంజనేయుల స్వామి బండి వస్తుంది. మేము చిన్నప్పుడైతే అలా ఆంజనేయుల బండి వస్తే పరిగెత్తేసే వాళ్ళం, ఆంజనేయులు ఎక్కడ కొట్టేస్తారు అని. చాలా బాగా అనిపించేదండి. వేషాలన్నీ చూసేవాళ్ళం. లాస్ట్లో ఆంజనేయుల బండి వచ్చేటప్పటికి దాక్కుని చూసేవాళ్ళం. ఈ పూణే బ్యాండ్ చూసారా, చాలా బాగుంది. వెనకాల ఆంజనేయుల బండికి ఎదరు చూసారా ఎన్టీఆర్ అన్నగారి అభిమానులు ఎలా కట్టుకున్నారో పంపర పనసకాయలు. ఆంజనేయుల స్వామి ఇప్పుడు బండిలో ఉంటారు కదా, అలా అందరినీ ఆడిస్తా అలా తిరుగుతారు. చాలా బాగున్నాయండి ఈసారి అయితే ఇవన్నీ. ప్రతి బండికి ఎదర పేర్లు రాసి పెట్టారు. కొన్ని అయితే పేపర్స్ ఇలాగా పక్కకు వచ్చి సరిగ్గా కనిపించట్లేదు. ఇది అయితే బాలరాముడు అండి, బలరాముడు కాదు. చూసారా, ఇవి జోకరు, ఎలుగుబంటి, జాంబవంతుడు, ఇంకా ఇవి పేర్లు అయితే తెలియవు కానీ వీళ్ళు కూడా చాలా బాగా సరదాగా చేశారండి. చాలా బాగుంది. ఇవి చాలా చోట్ల వేస్తూ ఉంటారు, కానీ వినాయక చవితి రోజు అయితే ఇలా అన్నీ ఒకే చోట చాలా బాగా అనిపిస్తాయండి చూడడానికైతే. ఇది లవకుశులండి. వీళ్ళు నిజంగానే ట్విన్స్. ఈ పిల్లలైతే మా రిలేటివ్స్ అనండి, మా కజిన్ సిస్టర్ వాళ్ళ పిల్లలు. చాలా బాగా చాలా క్యూట్గా సెట్ అయ్యారు లవకుశులకి. చాలా బాగున్నారండి. చూసారా ఎంత క్యూట్గా ఉన్నారో, బాగా సెట్ అయ్యారు కదా లవకుశులు. ఇక్కడ వాలి సుగ్రీవులండి, వీళ్ళు కూడా ట్విన్సే కదా. అమ్మ నేను ఇలా అన్నీ వరుసగా వస్తాయి కదా, ఇలా చూసాము. ఆంజనేయులు రెండు బండ్లు ఉన్నాయండి, ఆంజనేయుల బండ్లు. చూసారా, అమ్మకి కొబ్బరి బొండం ఇచ్చి వెళ్ళిపోతున్నారు ఆంజనేయ స్వామి. అలా సరదాగా ఆట పట్టిస్తారు కదండి ఆంజనేయుల వేషం వేసిన వాళ్ళు. కనకదుర్గ అమ్మవారు.
ఇది ఎప్పుడో వినాయక చవితి అప్పుడు ఊరేగింపు ఇప్పుడు దాకా పెడదాం అనుకుంటూ అలాగలా అయిపోయింది. కానీ మా ఊరి ఊరేగింపు కదా, మీ అందరికీ కూడా చూపించాలని ఈరోజు పెడుతున్నాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి తప్పకుండా అందరూ కామెంట్ బాక్స్లో కామెంట్లో చెప్పండి. ఘటోత్కచుడు అండి, బాగా సెట్ అయ్యారు కదా ఈ వేషం కూడాను. ఇక్కడ మళ్ళీ చూసారా, ఎదర అన్నగారి ఫోటో Kaldhari అని కూడా పెట్టుకున్నారు. ఇక్కడ ఒక ఆంజనేయుల బండి అండి. ఎదరు వెళ్ళిపోయారు కదా ఆంజనేయులు, బండి అయితే వెనకాల వెళ్తుంది. అరటిపళ్ళు. ఇది ఒక మ్యూజికల్ బ్యాండ్ అండి. ఇక్కడ పాటలు కూడా పాడుతున్నారు సింగర్స్, బాగా పాడారండి. ఇక్కడ ఎడ్ల బండి చూసారా ఎంత బాగుందో, చిన్ని కృష్ణుడు. ఇలా ఊరేగింపు చుట్టూ అందరూ ఉంటారు కదా. ఈ అమ్మవార్లు వేషాలు కూడా చాలా బాగా సెట్ అయినాయండి, చాలా బాగా చేశారు. మా చుట్టుపక్కల చాలా చోట్ల చూశాను నేను ఈ గ్రూప్ని అయితే. కాళీమాత వేషాలు వేసారు కదా, ఇంకా పేర్లు అయితే పూర్తిగా తెలియదండి. ఇవి చాలా బాగా సెట్ అయినాయి, చాలా బాగున్నారు. చిన్నప్పుడైతే ఆ ఊరేగింపు కూడా మేము కూడా వాళ్ళ వెనకాల వెళ్ళిపోయే వాళ్ళం అండి. అన్ని వీధుల్లోకి అలా తిరుగుతా చూసేవాళ్ళం, చాలా బాగుండేది. వినాయక చవితి అయిన మన్నాడే ఊరేగింపు కూడా జరుగుతుందండి Kaldhariలో. కొన్ని చోట్ల అయితే 11వ రోజు, 9వ రోజు, 5వ రోజు, 3వ రోజు అలా చేస్తారు కదా. Kaldhariలో అయితే వినాయక చవితి అయిన తర్వాత మన్నాడే ఊరేగింపు కూడా అయిపోతుంది. యూత్ అందరూ ఆ ఊరేగింపు చుట్టూరానే తిరుగుతారండి, చిన్నపిల్లలు అందరూ. కొన్ని వీడియోస్ అయితే అప్పటికప్పుడే అప్లోడ్ చేసేస్తాము. ఇది చేద్దాము, వాయిస్ ఓవర్ చెప్పాలి అని అలా అనుకుంటూ అనుకుంటూ ఇప్పుడు దీపావళి కూడా అయిపోయిందండి. చిన్ని కృష్ణుడు బండి అయితే చాలా బాగుందండి అసలు, ఎడ్ల బండి. ఇలా సెక్యూరిటీ కోసం పోలీసులు కూడా తిరుగుతారు ఆ రోజు, ఏమన్నా గొడవలు అవి జరుగుతాయి కదా, జనం అందరూ ఉంటారు అని అలాగా సెక్యూరిటీ కూడా ఉంటుందండి.
ఈ మీ ఎడ్లకి మధ్యలో మేత, నీళ్లు అన్నీ కూడా పెడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఎడ్ల బండిని అంతగా చూడట్లేదు కదా, బాగుందండి. ఇదేమో నరసింహస్వామి హిరణ్యకశిపుడును. అన్ని వేషాలన్నీ చాలా బాగా సెట్ అయినాయండి, బాగున్నాయి. ఇది కోయి డ్యాన్సు. నెక్స్ట్ వీళ్ళు కూడా చాలా బాగా చేశారు. నిజంగా రోజంతా ఇలాగా చేయాలి కదా, చాలా కష్టమండి. అయినా కూడా ప్రతి గ్రూపు కూడా చాలా బాగా చేశారు. ఇలా ఒక్కొక్క సెంటర్లో అలా చేస్తారు. అయ్యప్ప స్వామి బండి అండి. డెకరేషన్ చాలా బాగా చేశారు కదా, పోల్ డెకరేషన్ అంతా బాగుంది. ఆ అయ్యప్ప స్వామి వేషం అమ్మాయి కూడా అమ్మాయి అండి తను, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయే తను. చాలా బాగుంది. చూసారా బండి డెకరేషన్ ఎంత బాగుందో. ముందర వినాయకుడు, పైన అయ్యప్ప స్వామి. పోల్ డెకరేషన్ అది చాలా బాగా చేశారండి అయ్యప్ప స్వామి బండి. ఈ అయ్యప్ప స్వామి బండి పోల్ డెకరేషన్ అది చాలా బాగుంది. తర్వాత కర్ణుడు అభిమన్యుడునండి. వీళ్ళు కూడా బాగా సెట్ అయ్యారు. అన్నీ చాలా బాగున్నాయండి. యముడండి, యమధర్మరాజు. చూసారా, లాస్ట్లో ఉన్నారు యమధర్మరాజు. తర్వాత ఇలా మ్యూజికల్ బ్యాండు. బాలభీముడండి. చూసారా, భీముడు మనకి హాయ్ చెప్తున్నారు. తర్వాత రామలక్ష్మణులు అండి. రామలక్ష్మణులు. తర్వాత ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ అండి, జానపద నృత్యం, జానపదం పాటలు ఉంటాయి కదా, అలాంటి సాంగ్ అన్నమాట. వీళ్ళు కూడా అందరూ గర్ల్స్ అందరూ చాలా బాగా చేశారండి.
వీళ్ళ డ్రెస్సు అంతా చాలా బాగుంది. శారీస్ అది బాగా కట్టుకున్నారు. అందరూ ఒకే కలర్ డ్రెస్లో చాలా బాగా చేశారండి. ఇంకా దీపావళి పండుగ తర్వాత మళ్ళీ నాగుల చవితి అండి. మనకి ఇంకా వినాయక చవితి నుంచి ఇంకా నెల నెలకి పండగలే అన్నట్టు ఉంటాయి కదా. మళ్ళీ తర్వాత షష్ఠి, సంక్రాంతి, జనవరి 1 అన్నీ ఇంకా వేడుకలే. వెంకటేశ్వర స్వామి అండి. విష్ణుమూర్తి. ఇది ఒక మ్యూజికల్ది. వీళ్ళు ఇలాగా డ్రమ్స్ లాగా ఇలా వాయించారండి. ఇది కూడా చాలా బాగుంది. చాలా రకాలు పెట్టారు ఇలాంటివి, డ్యాన్స్లు, మ్యూజికల్ టైపు బ్యాండ్స్ అవిని. బాగుందండి. చిన్నప్పుడు మేమైతే వీళ్ళు ఈ ప్రోగ్రాంలు కూడా వెనకాలే తిరిగేసేవాళ్ళం, ఆ బండ్లు కూడాను. ఫ్రెండ్స్తో కలిసి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. చూసారా, వీళ్ళు చాలా బాగా చేశారు. ఇలాంటిది అయితే నేను ఇప్పుడే చూడడం. ఆ సౌండ్స్ అవి చాలా బాగున్నాయి. అర్ధనారీశ్వరుడు అండి. అన్ని బండ్లకి ఇలాగా పేర్లు బోర్డులు పెట్టారు. కొన్ని పక్కకు ఉన్నాయి, సరిగా కనిపించట్లేదు. అర్ధనారీశ్వరుడు అండి. వెనకాల చూసారా చింపాంజీ, చింపాంజీ అనా చింపాంజీ అనుకుంటండి. ఇలా అందరి దగ్గరికి వచ్చి సరదాగా ఆట పట్టిస్తారు. చూసారా, బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నట్టు అలా ఫన్ అండి. చిన్నప్పుడైతే ఇలాంటివి చూసి జడుచుకునే వాళ్ళము, భయపడిపోయే వాళ్ళం. చూసారా, అక్కడ పైన ఎక్కి ఆంజనేయులు ఆట పట్టిస్తున్నారు అందరినీ మేడ పైన. ఇలా ఇంట్లోకి వచ్చి చెట్లు కాయలు అన్నీ తెంపుకెళ్ళిపోతారండి ఊరేగింపు రోజున ఆంజనేయుల స్వామి.
ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్స్ అవి కూడా పట్టుకెళ్తున్నారంట ఈ మధ్యకాలంలో. ఇలా ఊరేగింపు రోజున అందరూ సరదాగా ఎంజాయ్ చేస్తారండి ఇలా ఊరేగింపు రోజున. ఇది ఒక మ్యూజికల్ బ్యాండు, పాటలు కూడా పాడుతున్నారు సింగర్సు, చాలా బాగా పాడారండి. తర్వాత ఇంక లాస్ట్లో దేవుడి బండి. దేవుడి బండి ముందర ఇలా గొడుగులు. దేవుడి బండి అలంకారం చూసారా ఎంత బాగుందో. ముందర శివలింగం, పైన నందీశ్వర్లు, పక్కన అసలు ఎన్ని రకాల పువ్వులు చాలా బాగా డెకరేషన్ చేశారు. శివలింగానికి పైన పడగలు ఉన్నట్టు నాగసర్పం, అటుపక్క ఇటుపక్క నందిలు. పువ్వుల డెకరేషన్ అది చాలా బాగుందండి దేవుడి బండి. ఇలా దేవుడి బండికి వెనకాల ఇలా ఫ్రంట్ అండి, చూసారా. ఇలా అమ్మాయిల బొమ్మలు, నెమళ్ళు చాలా బాగున్నాయి. వినాయకుడు, వెనకాల ఇలాగా వామనావతారం, రాధాకృష్ణులు. లాస్ట్ వినాయకుడి బండి అండి. నచ్చిందా మీకు వీడియో? బాయ్ అండి.